నమస్కారం, Rudra News స్వాగతం. టూరిజం స్పాట్గా మహాసముద్రం గండి అని, కొండల మధ్య పర్యాటకుల ప్రాంతంగా అభివృద్ధికి ప్రణాళికలు చేస్తున్నామని, చెరువుల్లో వాటర్ నిల్వ ఉంచేలా చర్యలు తీసుకుంటామని మహాసముద్రం గండి వద్ద గతంలో ఉన్న చెరువులు పరిశీలిస్తూ మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడారు. Husnabad పట్టణానికి దాదాపు ఏడు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఉమ్మాపూర్ గ్రామ పరిధిలో గల అత్యంత ఆహ్లాదకర ప్రకృతి సిద్ధంగా ఏర్పడిన ఎత్తైన పర్వత ప్రాంతాలను మరియు గుట్టల మధ్య ఉన్న మహాసముద్రం గండి చెరువును రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ జిల్లా కలెక్టర్ M.మనుచౌదరితో కలిసి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఎత్తైన గుట్టలను కలుపుతూ మధ్యలో ఉన్న చెరువును చూడడానికి చాలామంది పర్యాటకులు వస్తారని స్థానిక ప్రజాప్రతినిధులు మంత్రి దృష్టికి తీసుకురాగా, ఈ ప్రాంతానంతటినీ ఒక పెద్ద పర్యాటక క్షేత్రంగా చేయడం కోసం టూరిజం శాఖ వారితో సమావేశం నిర్వహించి ప్రణాళికలబద్ధంగా డెవలప్ చేద్దామని అధికారులకు సూచించారు. ప్రకృతికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా న్యాచురల్గా కొండల నుండి వచ్చే జాలు ద్వారా నిండే చెరువును చూడడానికి వచ్చే పర్యాటకులకు రోడ్డు నిర్మాణం, అలాగే చెరువు నుండి నీరు వదిలే తూము మార్గం మరియు చెరువు నిండిన తర్వాత బయటకు నీరు వెళ్లే మత్తడి ప్రాంతాలను పరిశీలించారు.
అక్కడి గ్రామస్తులతో
గ్రామస్తులతో బైరంపూర్ చెరువులో నీరు ఉంటే Husnabadలో భూగర్భ జలాలు పెరిగి నీరు ఫుల్ అవుతాయని, లేకపోతే నీళ్లు అడగంటుతాయని స్థానికులు మంత్రి పొన్నం దృష్టికి తీసుకొచ్చారు. వానాకాలంలో మాత్రమే అగుపించే ఆరుద్ర పురుగును అపురూపంగా మంత్రి చేతిలో పట్టుకొని చూస్తూ మురిసిపోయారు. ఈ కార్యక్రమంలో అధికారులు, స్థానిక నేతలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
నేచురల్.
బైరన్ చెరువు కూడా లింకప్, బైరన్ చెరువు కూడా దీనికి లింకప్.
వేరే ప్రైవేట్ భూమి.
ఇప్పుడు అక్కడ మర్రి ఉందా?
అవును.
ఆ మర్రి కాంచెల్లి మళ్ళీ బైరిన్ చెర్లకు వస్తుంది.
ఓకే.
బైరిన్ చెర్ల నుంచి.
బైరన్ చెరువు కూడా లింకప్. బైరన్ చెరువు కూడా దీనికి లింకప్.